Common man common man voice మీ nandam. మనం తిరుపతి జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర ఉన్నాము. కలెక్టర్ కార్యాలయం ద్వారా అనేక మంది కార్మికులతో పాటు ఇంకా రకరకాల వృత్తిదారులు ఇక్కడికి వచ్చున్నారు. పాల ఉత్పత్తి రైతులు పాల ఉత్పత్తి రైతులు ఇక్కడ వాళ్ళ పరిశ్రమనే మూసేస్తాము, పాలు కొలవడం లేదు అంటూ ఆందోళన చెందుతూ ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళతో నేరుగా కనుక్కోవడం ఏం సమస్యలు వీళ్ళకి అనేది వాళ్ళతో నేరుగా కనుక్కుంటే తెలుస్తుంది. ఏమ్మా, ఎందుకు వచ్చారు ఇక్కడికి మీరు?
ఏ ఊరు, ఎందుకు?
మాది ఎర్రవారిపాలెం మండలం, ఎల్లమంద గ్రామం. మాకు పాలు నిలిపేస్తామని చెప్తేనే మేము ఈడికి వస్తాం. డైరీ మాకు వద్దు.
అంటే ప్రభుత్వం కొనుగోలు చేయడం నిలిపేస్తుందా?
అమూల్ మా అమూల్ డైరీ ఆపేయాలని మాట్లాడుతున్నాం.
అమూల్ డైరీ ఆపాలి. Okay okay okay
ఇంతకుముందు మాకు ఆవులు లేవు సార్. ఈ అమూల్ డైరీ పెట్టిన తర్వాత సర్వే చేసిన తర్వాతే మేము ఆవులు పట్టుకున్నాము.
okay
ఇప్పుడు అమ్మేస్తాము, ఇంకా ఇప్పుడు డైరీ ఎత్తేస్తామంటే మేము యాడికి పోసుకోవాలా? వాళ్ళు ప్రైవేట్ డైరీలకి వేస్తామంటే ఇరవై రూపాయలు లీటర్ చొప్పున వేయండి, లేకపోతే ఆ పాలు పోస్తే ఏం పోయకపోతే ఏం సార్.
ఇప్పుడు ఎంత తీసుకుంటారు?
ఇప్పుడు అమూల్ డైరీ ముప్పై నలభై నలభై రెండున్నర రూపాయలు లాస్ట్ రేటు అలా వస్తుంది సార్.
ప్రభుత్వమే కొనుగోలు చేయాలి, లేకపోతే అమూల్ ఇప్పటి వరకు వస్తున్న అమూల్ అన్న కొనుక్కోవాలి, అంతేనా మీరు కోరేది?
ఈ అమలు అమ అమలు కొనసాగించారు
అమూల్ కావాలి సార్, అమూల్ కావాలి సార్ మాకు.
కావాలి. అమూల్ కొనసాగాలంటున్నారు.
అవును సార్.
చెప్పు పెద్దనా, ఏం పేరు మీ పేరు?
పేరు వెంకటనాయుడు.
ఏం కావాలని వచ్చారు మీరు?
మాకు అమూల్ డైరీ కంటిన్యూ కావాలా.
ఏ ఊరు మీది?
ఇక ఎర్రారపల్లి మండలం.
ఇప్పుడు ఎంతకి కొంటా ఉంటారు వాళ్ళు?
వాళ్ళు నలభై రూపాయలతో కొంటా ఉన్నారు. మాకు వేరే ఇరవై ఇరవై ఐదు ఇట్లా చెప్తా ఉన్నారు.
ఇంతకు ముందు
ఇప్పుడు ఆ డైరీలో వాళ్ళు మాకు మా మీ పాలే మాకు అవసరం లేదు, మీరు అమలుకు పోసుకుంటున్నారు కాబట్టి మీ పాలే మాకు అవసరం లేదు. ఇప్పుడు మేము పా పాలు ఎక్కడ పోసుకోవాలా?
ఓకే,
ఈ డైరీలో వేస్తే అది మాకు డైరీ కంటిన్యూ కావాలి.
ఇదండి అసలు విషయము. ఇప్పటి వరకు మామూలుగా ఇరవై ఇరవై ఐదు రూపాయలకు కొంటా ఉన్నారు. అమూల్ వచ్చిన తర్వాత నాలుగు ముప్పై ఐదు రూపాయల నుండి నలభై రూపాయలకి కొనేవాళ్ళు. ఇప్పుడు అమూల్ని మూసేసి వెనక్కి తీసుకొని వెళ్ళిపోవాలని చెప్పేసి ఒత్తిడి తేవడంతో వాళ్ళు వెళ్ళిపోతా ఉంటారంట. ఇప్పుడు ప్రభుత్వం అదే ధరకి కొనాలి, లేకపోతే వేరే ఇతర డైరీలు ఎవరైనా కానీ ఆ ధరకు కొనాలి. అట్లా కాకుండా దీన్ని ఆపేస్తే మాత్రం రైతుల యొక్క జీవనోపాధికి చాలా నష్టం వస్తుందని రైతులు చెప్పుకొస్తున్నారు. ప్రధానంగా ఎర్రవారిపాలెం మండలం, మళ్ళీ ఎవరెవరు
చిన్నగొట్టిగల్లు చిన్న.
చిన్నగొట్టిగల్లు మండలం, ఇట్లా ఈ ప్రాంతాల నుండి వచ్చినారు. ఒక పది మండలాలు ఉంటారు ఇక్కడ. కాబట్టి దాదాపు పది మండలాలకు పైగా ప్రజలు, రైతులు, పాల రైతులు ఎక్కువ మంది వచ్చున్నారు ఇక్కడికి. కాబట్టి ఇప్పటి వరకు కొనుగోలు చేస్తున్న అమూలు ధరకే ఎవరైనా వచ్చి కొనాలి, లే మాకు వద్దే వద్దు.
కంటిన్యూ చేయాలి.
ఆ.
అమలు కొనసాగించాలి.
అమూల్ కొనసాగించాలని చెప్పి కోరుకుంటా ఉంటారు. ఇతర రైతులు ఎవరు, ఇతర డైరీలు ఎవరు కూడా కొనుగోలు చేయడానికి ముందుకు రావడం లేదు కదా.
ఆ రేటు కొనడం లేదు.
రావడం అంటే చాలా లీస్ట్ వాల్యూ ఇరవై ఐదు నుంచి స్టార్ట్ అవుతుంది
ముందుకు రావటం మా పాలే అవసరం లేదంటా ఉన్నారు.
ఆ
మాకైతే.
రేటు పెట్టింది అమూల్ వాళ్ళు.
మేము అమూల్ నుంచి అయితే లీస్ట్ అంటే థర్టీ రూపీస్ నుంచి స్టార్ట్ చేస్తున్నాం
ఆ
ముప్పై రెండు రూపాయలు
మేము.
ఆ
ముప్పై రెండు రూపాయల నుంచి కొని ఫ్యాట్ ఎస్ఎన్ బట్టి ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీన్ కూడా దాదాపు సిక్స్టీ రూపీస్ కూడా మేము ఆవు పాలు కూడా మేము పోసుకుంటున్నాం అనమాట. అదే వేరే వాళ్ళు అయితే ముప్పై ముప్పై లాస్ట్ ముప్పై రెండు ముప్పై ఐదు వరకే ఉంటది. చాలా మంది రైతులకు జీవనోపాధి అయితే ఖచ్చితంగా కోల్పోతారు. మాకు అందువల్ల అమూల్ మాత్రమే కావాలి.
ఓకే, మొత్తం మీద అమూల్ డైరీని కొనసాగించాలంటూ ఇక్కడ పెద్ద ఎత్తున రైతులు కలెక్టర్ ఆఫీస్ దగ్గర వచ్చున్నారు.
రుణాలు కూడా ఇప్పించినారు మాకు.
కాబట్టి ప్రభుత్వం ఈ విషయాన్ని మంచి మనసుతో అర్థం చేసుకొని ఈ వీళ్ళకి కొనుగోలు చేసే నలభై రూపాయల నుండి యాభై రూపాయలు కొనుగోలు చేసే డైరీని కొనసాగించాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తూ వస్తున్నారు.
గేదె పాలు గేదె పాలు అయితే హైయెస్ట్ వాల్యూ ఎనభై ఏడు రూపాయల డెబ్బై ఏడు పైసలు గేదె పాలు ఒక లీటర్ మా పాలు మేము పోసుకునేది ఖచ్చితంగా. దాన్ని ఇంక బయట పోసినారంటే నలభై రూపాయలకైనా కూడా ఆశ్చర్యం లేదు. గేదె పాలు వాళ్ళు ఖచ్చితంగా బాగా నష్టపోతారు నష్టపోతారు.
డైరీ వాళ్ళే పోసుకోవడం లేదులే.
ఆవు పాలు అయితే నలభై నుండి యాభై రూపాయలు, గేదె పాలు అయితే దాదాపు ఎనభై రూపాయలకు పైగా కొనుగోలు చేస్తున్నారు. ఈ పరిస్థితి ఉంది కాబట్టి దీన్ని ఇట్లే కంటిన్యూ చేయాలని చెప్పి రైతులు ముక్త కంఠంతో వ్యక్తం చేయడం మనం నేరుగా చూస్తాం. కాబట్టి ప్రభుత్వం ప్రభుత్వం తరపున అధికారులారా ఆలోచించండి.
అప్పులు చేసినాము, రోడ్డు పైన పడిపోతాము, అప్పులు లేవు, పిల్లలు చదువుకోవడం చెప్పండి.
మీ కామన్ మ్యాన్ వాయిస్ మీ nandam.
లోన్ ఇచ్చున్నాం డిసిసి బ్యాంక్ లో నుంచి
రండి రండి. చూపండి.
లోన్లు తీసుకుంటాం.
లోన్లు ఇప్పించున్నారు మాక నాలుగు లక్షలు ఐదు లక్షలు లోన్
అవి డైరీ చేస్తే
లక్ష రూపాయలు లోన్ ఇప్పించినారు మనిషికి.
ఇప్పించున్నారు.
ఒక రైతుకి ఇచ్చినారు సార్ ఇవి రుణాలు.
సహకార సహకార బ్యాంకులో.
ఎస్బీఐ నుంచి ఇచ్చున్నారు.
ఈ పాల కేంద్రం పెట్టుకున్నాం, మేము చూసుకుంటాంలే, మేము చేసుకుంటాం అని చెప్పినాం.
ఓకే,
ఈ పొద్దు చేస్తే
మేము ఎలా కట్టుకోవాలి డ్వాక్రా లోన్లు?
సంఘమిత్రాలు సంఘమిత్రాల ద్వారా కూడా ప్రజలు పెట్టినారు, పాలు పోయండి
రోడ్ల పైన పడాల్సి వస్తుంది రైతులంతా.
అందరూ రైతు
అప్పు చేసి ఆవులు పట్టుకున్నారు. ఆ అప్పు మేము ఎలా తీర్చాలా?
సచివాలయం తరపున అప్పుడు మొత్తం ప్రజలు పెట్టి పట్టాలి పట్టాలి అని చెప్పారు. ఇప్పుడు వెనక్కి చేస్తే ఎలా చేయాలా?
డ్వాక్రాలో ఉంటే ఖచ్చితంగా పోయాలని ప్రెజర్ పెట్టి చేయించారు అప్పుడు.
మనం చూస్తున్నాం ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ దగ్గర చాలా ఆందోళనగా గతంలో ఉన్న పరిస్థితిని మళ్ళీ కొనసాగించాలని అమూల్ డైరీ ద్వారా అమూల్ డైరీ ద్వారా యాభై రూపాయల నుండి ఎనభై రూపాయల దాకా కొనుగోలు చేసేవాళ్ళు ఇప్పుడు దాన్ని కానీ రద్దు చేస్తే మళ్ళీ ఇరకాటంలో పడిపోతా ఉండం.
ఆమె అమూల్ డైరీ కంటిన్యూ చేయాల.
ఆ పడిపోతాం.
రైతులందరూ
ప్రస్తుతం ఇప్పుడు ఆ రేట్లు కూడా లేవు అమూల్ డైరీలో తగ్గించారు.
సహకార బ్యాంకుల నుండి తీసుకున్న డబ్బులను ఎట్లా చెల్లించాలి అని చెప్పి వాళ్ళు ప్రశ్నిస్తూ వస్తున్నారు. గతంలో మన సంఘమిత్రాల ద్వారానే లోన్లు తీసిచ్చారు. అది తిరిగి చెల్లించాలంటే మాత్రం ఈ డైరీని కొనసాగించాలని చెప్పి కోరుతూ వస్తున్నారు.
మాకు అమూల్ డైరీ కంటిన్యూ చేస్తేనే చెల్లించగలుగుతాం. అమూల్ డైరీ కొనసాగించాలా.
కొనసాగించాలి, అది ప్రభుత్వం ఆలోచించాలని చెప్పి కోరుతూ మీ కామన్ మ్యాన్ వాయిస్ మీ nandam.